నన్ను వదిలి వెళ్ళిపోద్దమ్మా అని చెప్పి గగన్ శారద కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇకప్పుడు శారద, నువ్వు బొమ్మలతో ఆడుకోవాల్సిన వయసులో నీ చెల్లిని నన్ను పోషించావు, అటువంటి నిన్ను వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతానురా? ఆయన ఏదో ఈరోజు వచ్చి నాతో వచ్చే శారద అన్నంత మాత్రాన నా కడుపును పుట్టిన మీ ఇద్దరిని వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతానురా? నువ్వు నా కడుపున పడనంత వరకే ఆయన నాకు ముఖ్యం. నువ్వు నా కడుపున పడిన తర్వాత నీ తర్వాతే ఆయన అని చెప్పి శారద, నిన్ను విడిచి నేను వెళ్ళిపోవడం అంటూ జరిగితే అది నా చావు తర్వాతే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. శారద మాటలకు గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక అలా శారద చెప్పిన తర్వాత, ఇంతకీ భూమి ఎక్కడ్రా, నీతో పాటు రాలేదా అని శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, ఆ తైతక్క గురించి అడగకమ్మా, ఆ తైతక్క ఇన్ని రోజులుగా వెతికేది ఆయన గారినే అట, అందుకే ఆయనను వెతుక్కుంటూ ఆ ఇంటికి వెళ్ళింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ పిచ్చి పిల్ల మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిందా, మళ్ళీ ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని చెప్పి శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకోసారి ఆ తైతక్కను తీసుకురమ్మని నాకు మాత్రం చెప్పకమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు నాగు ఏ ఆగు అంటూ అలా భూమి వెంట పడుతూ ఉంటాడు. భూమి నాగుని చూడగానే పరిగెడుతూ ఉంటుంది. అసలు శోభాచంద్ర గారి గజ్జెలు నా దగ్గర ఉండడం ఏంటి? కృష్ణప్రసాద్ అంకుల్ చెప్పిన దాని ప్రకారం, అపూర్వ చెప్పిన దాని ప్రకారం ప్రతి దాంట్లో నాకు శోభచంద్ర గారికి సంబంధం ఉంది. అసలు నాకు శోభచంద్ర గారికి ఉన్న సంబంధం ఏమై ఉంటుందా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా నాగు కూడా భూమిని వెంబడిస్తూ ఉంటాడు. ఇంతలో ఒక లారీ వచ్చి నాగుని ఢీకొంటుంది. నాగు కింద పడిపోతాడు. రక్తపు మడుగులో పడి ఉంటాడు. ఇక భూమి వెనక్కి తిరిగి చూసేసరికి జనాలంతా కూడా గుమిగూడతారు. రక్తపు మడుగులో పడి ఉన్న నాగు దగ్గరికి భూమి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అయ్యో చాలా రక్తం పోయింది, చచ్చిపోయేలాగా ఉన్నాడు, ప్లీజ్ అండి ఎవరైనా కాపాడండి, ఆయనని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి భూమి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. ఇక ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. అయ్యో చాలా రక్తం పోతుంది అని చెప్పి భూమి అటువైపుగా వస్తున్న ఒక వెహికల్ని ఆపుతుంది. ఏమండి ఆయన చావు బతుకుల మధ్య ఉన్నారు, వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, ప్లీజ్ అండి మీకు దండం పెడతాను అని చెప్పి అలా భూమి అతన్ని బతిమలాడి నాగుని కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, మీకు తగ్గిపోతుంది అని చెప్పి అలా భూమి చెబుతూ ఉంటుంది. దాంతో నాగుకి తను భూమిని ఎంతలా ఇబ్బంది పెట్టాడో అవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. నన్ను క్షమించు తల్లి, నేను నిన్ను చంపుదామని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా ప్రాణాలు కాపాడాలని తాపత్రయపడుతున్నావు. ఎంతైనా ఆ తల్లి రక్తం కదా, ఆ మంచితనం ఎక్కడికి పోతుంది అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. ఏ తల్లి రక్తం? నా కన్న తల్లి ఎవరో మీకు తెలుసా? ప్లీజ్ అండి దయచేసి నా కన్న తల్లి ఎవరో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నాగు, శోభచంద్ర గారి గజ్జెలు ఆవిడ శాలువ మీ దగ్గర ఉన్నాయంటే నీకు ఇంకా అర్థం కాలేదా తల్లి?
మీ అమ్మగారు మరెవరో కాదు శోభాచంద్ర అని చెప్పి నాకు అంటూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా అని భూమి అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజం తల్లి, చావు నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఈ పరిస్థితిలో కూడా నీకు నేను అబద్ధం ఎలా చెబుతాను? నువ్వు శోభచంద్ర రక్తానివే అని చెప్పి ఆ తల్లి కూడా అంతే, తను కష్టాల్లో ఉన్నా కూడా పక్క వాళ్ళకి సహాయం చేయాలని అనుకుంటుంది. ఆ రోజు కూడా ఫ్యాక్టరీలో ఉన్న కార్మికుల కోసం నేను ఫ్యాక్టరీ తగలబడిపోతుందని చెప్పి ఆవిడకు అబద్ధం చెప్పి ఫ్యాక్టరీకి రప్పించాను. ఆ తర్వాత ఆవిడ మంటల్లో కాలిపోతూ నీకు జన్మనిచ్చారు. నీకు ఏం కాకూడదని నిన్నొక బొమ్మలో చుట్టి ఆవిడ కాళ్ళ గజ్జలు శాలువా ఆ బొమ్మలో పెట్టి నిన్ను కిటికీలో నుండి బయటకు విసిరేశారు. ఇదంతా నేను నా కళ్ళారా చూశాను. అప్పుడే నిన్ను అక్కడి నుండి ఎత్తుకుపోదామని నేను అక్కడికి వచ్చాను. కానీ నీ చుట్టూ ఒక సర్పం కాపలా కాసింది. ఆ సర్పానికి భయపడి నేను అక్కడి నుండి పారిపోయాను అని చెప్పి నాకు జరిగిందంతా కూడా భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి శోభచంద్ర గారే నా కన్న తల్ల అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. అసలు ఇదంతా జరగడానికి, శోభచంద్ర గారు చనిపోవడానికి కారణం మరెవరూ కాదు అని చెప్పి అలా నాగు అపూర్వ పేరు చెప్పబోతూ ఉంటాడు. చెప్పండి, ఎవరు ఇదంతా చేశారు, మా అమ్మ చావుకి కారణం ఎవరు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో హాస్పిటల్ వస్తుంది. నాగు కూడా స్పృహ కోల్పోతాడు. హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ నాగుని స్ట్రెచ్చర్ పైన హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక భూమి నా కన్న తల్లి శోభచంద్రన అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా వెంటనే హాస్పిటల్ నుండి బయటకు వచ్చి రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ రోడ్డు దగ్గర ఒక హోర్డింగ్ కనిపిస్తుంది. శోభచంద్ర ఫోటో దాని మీద ఉంటుంది. ఇక శోభచంద్ర గారి జ్ఞాపకార్థంగా నృత్య ప్రదర్శన జరగబోతుంది అని చెప్పి ఇక అలా హోర్డింగ్ మీద రాసి ఉంటుంది. ఇక భూమి శోభచంద్ర ఫోటోని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మ, నేను ఎక్కడికి వెళ్తున్నా కూడా నువ్వు నా వెంట ఉండి నన్ను నడిపిస్తున్నావు. ఇన్ని రోజులుగా నువ్వే నా గురువు అనుకుని నేను ఎంతగానో నిన్ను ఆరాధించాను. కానీ నా గురువే నా కన్న తల్లని ఈరోజే నాకు తెలిసింది. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది తల్లి, నీలాంటి గొప్ప తల్లి కడుపున పుట్టినందుకు అని చెప్పి ఈ ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియడం లేదు అని చెప్పి అలా భూమి శోభచంద్రని చూస్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.